ఎంతో మందిని ఫేమస్ చేశారు కూడా ఫేమస్ చేయండి చంటి కుర్రాడు తంటి చూడండి చూడం దిష్టి అన్ని కట్టి వచ్చాడు కోయ్ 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 ఎవరిపోయి సినిమాలో హీరోయిన్ ఎవరు త్రిసా త్రిష త్రిషా

నువ్వు పాలు లేపలేకపోతాను అన్నకే పాలు దాపలేకపోతాను సినిమాలో ఏం నటిస్తావు అరే పాలు వద్దలేదు ఒక ముద్దు సంకల్ ఎక్కువ

మీడియా మరి మరి ఎందుకు చెమ్మటలు పడుతుంది ఆపుతున్నావాళ్ళు ఐలె చంటి చదువు మీ అమ్మ చెప్పండి మీ దయచేసి మీడియా వాళ్ళందరూ ఎంతో మందిని సెలబ్రిటీలు ఫేమస్ చేశారు మా తమ్ముడు గత నెల రోజుల నుంచి ఫేమస్ చేయండి ఫేమస్ చేయండి ఫేమస్ చేసి సెలబ్రేట్ చేయండి బోల్ ఆడుతున్నాడు ఒక్కసారి ఒక్కసారి మా వాడు సినిమా హీరో అవ్వాలంట అదేదో చేసేయండి ఒక్కరోజు ఒక్కసారి చూస్తున్నాయి आड़ बोला था नहीं आड़ बोला था क्या किसके कारण कार के निकाल जाए ना रूम आ रही वो सर ओके ये रागर ना बट रा आज काश ये भी माँ वोड में धंधी केमरा फोक चाहिए चिंडे आये रा डांसी ये माले कोई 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 कोई